ఇంకా నాకు పిల్లలు వద్దు, వీడు సరిపోతాడులే, నా కొడుకు నాకు చాలు, ఇంక నాకు వద్దు అని చెప్పేసి అనిపించింది. హాయ్ అండి, welcome to our channel. నేను మీ ఝాన్సీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే ఆల్ ఆప్షన్ వస్తుంది. అది యాక్టివ్లో ఉంచుకుంటే నా వీడియోస్ అన్నీ నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. ఇంకా నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను అంటే నా లైఫ్లోనే ఒక హ్యాపీ మూమెంట్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఆ హ్యాపీ మూమెంట్ ఏంటి అంటే, మొన్న నైట్ నేను ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను కదా, అదే ప్రెగ్నెన్సీ టెస్ట్ది. అది పాజిటివ్ వచ్చింది. అది నా సెకండ్ ప్రెగ్నెన్సీ అనమాట. సెకండ్ అని కాదు, థర్డ్ అనే చెప్పాలి. మధ్యలో ఒకటి ఫెయిల్ అయిపోయింది. ఇది నా లైఫ్లో థర్డ్ ప్రెగ్నెన్సీ. మేము నేను ఆ ప్రెగ్నెన్సీ టెస్ట్ మార్నింగ్ త్రీకి చేశాను. చేసినప్పుడు అంటే ఫస్ట్ యూరిన్తో చేస్తే రిజల్ట్ బాగా వస్తుంది అని చెప్పేసి చేసినప్పుడు అప్పుడు పాజిటివ్ వచ్చింది. ఆ గుడ్ న్యూస్ని నేను ఫస్ట్ మా ఆయనతోనే షేర్ చేసుకున్నాను. తను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంకా మా అత్తయ్యకి మా ఆయనకి కూడా చెప్పారు, వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. చాలామంది అంటూ ఉంటారు కదా, ఫస్ట్ ప్రెగ్నెన్సీ అప్పుడు ఉన్నంత హ్యాపీనెస్ కానీ ఎగ్జైట్మెంట్ కానీ సెకండ్ ప్రెగ్నెన్సీ అప్పుడు ఉండదు అని చెప్పేసి. అలా ఏం కాదు, నాకైతే ఫస్ట్ మా బాబు అప్పుడు ఎంత హ్యాపీగా అనిపించిందో ఇప్పుడు కూడా నాకు అంతే హ్యాపీగానే అనిపించింది. ఇంకా మధ్యలో ఒకటి ఫెయిల్ అయ్యింది అన్నాను కదా, అప్పుడు ఏమైందంటే third preg third month last అయిపోయింది అనమాట. అంటే ఇంకో ఫైవ్ డేస్ ఉంటే ఫోర్త్ మంత్ వచ్చేస్తుంది. అలాంటప్పుడు మామూలుగా మేడంకి చెకప్ కోసం అని వెళ్తే మేడం స్కాన్ రాశారు. స్కాన్ ఇప్పటి వరకు చేయించలేదు కదా, ఎలానో ఫోర్త్ మంత్ వచ్చేస్తుంది కదా చేసేయండి అనుకుని అనేసి స్కాన్ రాస్తే స్కాన్కి వెళ్ళాము. స్కాన్కి వెళ్ళినప్పుడు అక్కడ ఏమైందంటే బేబీకి హార్ట్ బీట్ లేదు, ఇంకా బేబీ గ్రోత్ కూడా లేదు, హార్ట్ బీట్ లేదు అని చెప్పారు. అప్పుడు హార్ట్ బీట్ లేదు అంటే ఇంకా దాని అర్థము ఇంకా బేబీ చనిపోయింది లోపలనే కదా. ఇంక మేడం అది అబార్షన్ అమ్మా, అబార్షన్ అయిపోయిందమ్మా ఇది అని చెప్పింది. సరేలే అని చెప్పేసి చేసేయండి మేడం అనుకుని అనేసి అన్నాము. అది ఎందుకు ఫెయిల్ అయ్యిందో కూడా తెలీదు, దానికి రీజన్ కూడా అడిగాము, కానీ ఏం చెప్పలేదు. అప్పుడప్పుడు అలా అవుతుంటుంది అమ్మ కొన్నిసార్లు అనుకుని అనేసి అన్నారు. అట్లీస్ట్ ఎప్పటి నుంచి హార్ట్ బీట్ లేదు అని కూడా చెప్పలేకపోయారు అసలు వాళ్ళు. స్కాన్లో కూడా తెలియదు అంట. అలాగా మేడంకి అడిగాము, మేడం కూడా అలా తెలియదమ్మా అనుకుని అనేసి అనేసారు. సరేలే అని చెప్పేసి అప్పుడైతే మేము చాలా బాధపడ్డాము, రీజన్ లేకుండా. అసలు నాకు కూడా ఎక్కడ పెయిన్, స్టమక్ పెయిన్ కానీ ఏం లేదు, బాగానే ఉన్నాను, బాగానే తిరుగుతున్నాను, బాగానే తింటున్నాను, అన్నీ అయ్యిందా, ఎందుకు ఫెయిల్ అయ్యిందో కూడా తెలియలేదు.
అప్పుడు ఇంకా మేడం ఏమన్నారంటే అబార్షన్ అయిపోయి అబార్షన్ చేసేయాలమ్మా ఇది అని చెప్పేసి ఒక యాంటీ ప్రెగ్నెన్సీ కిట్ ఇచ్చారనమాట. ఆ యాంటీ ప్రెగ్నెన్సీ కిట్తో కంప్లీట్గా అబార్షన్ అవ్వలేదు. ఇంకా ఆ కిట్ వాడేసినాక మేడం మళ్ళీ రమ్మని చెప్తే వెళ్ళాము. వెళ్ళాక మళ్ళీ స్కాన్ చేశారు. స్కాన్ చేసినప్పుడు కంప్లీట్గా అబార్షన్ అవ్వలేదమ్మా, ఇంకో కిట్ వాడే నువ్వు అని చెప్పారు. సరేలే అని చెప్పేసి ఇంకో కిట్ కూడా వాడాము. ఆ కిట్కి కూడా ఇంక కంప్లీట్గా అబార్షన్ అవ్వలేదు. అవ్వకపోతే మేడం ఏం చెప్పారంటే ఇంకా కంప్లీట్గా అవ్వలేదమ్మా, ఇంకా ఉండిపోయింది, ఇది ఎప్పుడైనా ఫ్యూచర్లో ప్రాబ్లం అవుతుంది, ఇన్ఫెక్షన్ అయిపోద్ది, దీనికోసమైతే DNC చేయాలి అని చెప్పారు. సరేలే DNC చేసేయండి మేడం, మళ్ళీ ప్రాబ్లం అనుకున్నాను అనేసి అన్నారు కదా, ఎందుకులే DNC చేసేయండి అనేసి అన్నాము. అంటే మేడం ఏమన్నారంటే టెన్ మినిట్స్లో అయిపోతుందమ్మా, దీనికోసము మత్తు తిమ్మురు అలాంటివి ఏం అవసరం లేదులే, టెన్ మినిట్స్ నువ్వు ఓర్చుకుంటే చాలు అనేసి అన్నారు. సరేలే అని చెప్పి టెన్ మినిట్సే కదా ఎంతసేపులే, ఇలా వెళ్తే అలా వచ్చేయచ్చు అలా అనుకున్నాను నేను. అలా అనుకొని సరే డిఎన్సికి తీసుకుని వెళ్ళారు. ఇంక స్టార్ట్ చేశారనమాట. మేడం అయితే మేడం అన్నట్లు టెన్ మినిట్సే చేసింది, కానీ ఆ టెన్ మినిట్స్ అయితే నాకు చుక్కలు కనిపించాయి. అసలు ఒక నరకం అంటే విపరీతమైన పెయిన్. అసలు ఈ రెండు చేతులు రెండు కాళ్ళు గట్టి పట్టేసి మరీ చేశారు. లెగలేను, అరిస్తే మేడం తిడుతున్నారు ఎందుకు అలా అరుస్తున్నావు అని చెప్పేసి. అసలు చాలా పెయిన్ అప్పుడు అనిపించింది. ఇంకా నాకు పిల్లలు వద్దు, వీడు సరిపోతాడులే, నా కొడుకు నాకు చాలు, ఇంక నాకు వద్దు అని చెప్పేసి అనిపించింది. అప్పుడు ఒకసారి నా లైఫ్లో మరి పిల్లలు వద్దు అనిపించింది. ఇంతకు ముందు కూడా ఒకసారి అనిపించింది. అది ఎప్పుడంటే మా బాబు సీస్ పుట్టినప్పుడు అనమాట. అప్పుడు అప్పుడు ఏమైందంటే నార్మల్ delivery అయితే బాగుండు అనేసి అనుకున్నాను. అనుకుంటే మేడం ఏమనిందంటే నైన్త్ మంత్ స్కాన్లో బేబీకి పేగు మెడ చుట్టేసి ఉందమ్మా, నార్మల్ ట్రై చేయకు, ఎందుకు రిస్క్ చేయడము, c-section చేసేద్దాంలే అని చెప్పారు. సరేలేండి మేడం రిస్క్ అంటున్నారు కదా ఎందుకులే అని చెప్పేసి సి సెక్షన్కి ఓకే చెప్పేశాను. చెప్పేసినాక మా సౌపర్ణ అయితే లెవెన్ థర్టీకి పుట్టాడు. లెవెన్ థర్టీకి పుట్టినాక రోజంతా బాగానే ఉంది సర్జరీ అయినాక. ఈవినింగ్ సిక్స్ అయింది. ఆ టైం అప్పటికంతా విపరీతమైన బ్యాక్ పెయిన్, వెనక ఏదో పెద్ద వెయిట్ని కట్టేసినంత పెయిన్ అనమాట. ఇటు సైడ్ అటు సైడ్ కదలలేని పరిస్థితి, కాళ్ళు కదలవు, ఇంకా నడుము కూడా కదలదు అటు ఇటు వైపుకి ఎటును. కానీ పెయిన్ అసలు కంట్లోంచి నీళ్ళు తప్ప నోట్లోంచి మాట రావట్లేదు, అంత పెయిన్.
అప్పుడు వాళ్ళకి వెళ్ళి చెప్తే వాళ్ళు అన్నారు పెయిన్ కిల్లర్స్ అదే అలాగ పెయిన్ రిలీఫ్ కోసమని ఏదైనా ఇంజెక్షన్స్ అవి ఇస్తే మళ్ళీ కిడ్నీకి ఎఫెక్ట్ అవుతుంది, ఓర్చుకో ఓర్చుకో అంటే ఏం ఓర్చుకుంటాం అసలు, అది విపరీతమైన పెయిన్ అయితే. అప్పుడేమో మేడం కాల్ చేసి చెప్తే ఇలా ఒక ఇంజెక్షన్ ఇవ్వండి అని చెప్పారంట. అప్పుడు ఒక ఇంజెక్షన్ ఇస్తే అప్పుడు సిక్స్ థర్టీ సెవెన్కి అలాగిస్తే అప్పుడు ఎయిట్ థర్టీకి అలా తగ్గింది. అప్పుడు అనిపించింది ఏంటి బాబు ఎంత పెయిన్ అసలు, ఇంకా నాకు మరి పిల్లలు వద్దు, వీడు సరిపోతారులే అని చెప్పేసి. అలా నా లైఫ్లో నేను టూ టైమ్స్ ఇంకా నాకు పిల్లలు వద్దు, మరి నాకు వద్దంటే వద్దు, నాకు వీడు సరిపోతాడు అనిపించింది. మళ్ళీ ఇప్పుడు కన్సీవ్ అయినా ఒక నాకు అప్పుడు నేను పడిన బాధ ఆ పెయిన్ అవి ఏం నాకు ఇప్పుడు గుర్తులేవు, మళ్ళీ నాకు అంతే హ్యాపీ అనమాట. మళ్ళీ delivery బాగా అయిపోతే చాలు, బాయ్ ఆర్ గర్ల్ ఎవరైనా పర్వాలేదు కానీ హెల్తీగా పుడితే చాలు అని అనేసి అనుకుంటున్నాను. ఆ దేవుడు ఎలా చూస్తాడో మరి. మేమైతే ఈ ప్రెగ్నెన్సీని కొంచెం లేట్ అయింది, కొంచెం ఏంటి బాగానే లేట్ అయింది. టూ థౌజండ్ ట్వంటీ పుడితే ఇప్పుడు ట్వంటీ ఫోర్ కదా. మేమేమనుకున్నామంటే మా సౌపర్ణికి వన్ ఇయర్ తర్వాత సెకండ్ ప్రెగ్నెన్సీకి ట్రై చేస్తే త్రీ ఇయర్స్లో ఇద్దరు పిల్లలు కంప్లీట్ అయిపోతారు కదా, ఇంకా ఆ పిల్లల్ని చూడడానికి ఇంకో త్రీ ఇయర్స్, అలా సిక్స్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్లో ఇద్దరు పిల్లలు స్కూల్ అన్నీ కంప్లీట్ అయిపోతాయి. వాళ్ళు ఏదో స్కూల్లో జాయిన్ చేసి మేము ఏదైనా వాళ్ళ ఫ్యూచర్ కోసం అనేసి ఏదైనా ట్రై చేయడానికి అవుతుంది, ఏదైనా బిజినెస్ పర్పస్లో కానీ ఇంకేదైనా అనేసి మేము ప్లాన్ చేసుకున్నాము. కానీ ఆ దేవుడు చూడలేదు, మరి ఏం చేస్తాము. కానీ ఇప్పుడు మళ్ళీ కన్సీవ్ అయినందుకైతే నాకు చాలా హ్యాపీగా ఉండింది. ఏ ఆడపిల్ల అనుకోది అనుకోదేమో ఇలా నాలా టూ టైమ్స్ నేను అనుకున్నాను నాకు ఇంకా పిల్లలు వద్దు అని చెప్పేసి. కానీ సెకండ్ ప్రెగ్నె ఇంకా ఇప్పుడు ప్రెగ్నెన్సీ టెస్ట్ పాజిటివ్ రావడం అయితే నాకు చాలా హ్యాపీగానే అనిపించింది. ఈ హ్యాపీ మూమెంట్ని మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో ఈ వీడియోని లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ చాలా thanks అండి, చాలా చాలా thanks. ఇదే నా షార్ట్ షార్ట్ ప్రెగ్నెన్సీ జర్నీ అనమాట. ఇంకా ఈ నైన్ మంత్స్ ఎలా ఉంది ఏంటి, ఈ నైన్ మంత్స్ నా ప్రెగ్నెన్సీ జర్నీ ఏంటి అనేది ఇంకా నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా డిస్కస్ చేసుకుందాము. సరే, బాయ్ అండి.